హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to Lucky channel. ఈరోజు మేము ఎండు చేపల కర్రీ వండాము. ప్రాసెస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసాక ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. ఇప్పుడు ప్రాసెస్ చెప్పేస్తాను చూడండి. 250 గ్రామ్స్ ఎండు చేపలు తీసుకున్నాను. వాటికి తొడిమెలు తీసేసాము. తొడిమెలు అంటే తలకాయ అండ్ తోకలు ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి వాటిని ఫ్రై చేసేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకైతే ఎండు చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అండ్ రొయ్యలంటే ఇంకా ఇష్టం. ఇప్పుడు వాటిని ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇంకా అన్నీ తీసేసి ఒక బౌల్లో వేసేస్తున్నాను. అన్నీ తీసేసాము. ఇప్పుడు వాటిని వాష్ చేసేసుకోవాలి. ఫ్రై చేయక ముందుకు వాష్ చేసుకుంటే సరిగ్గా రాదు, ఫ్రై చేశాక వాష్ చేస్తే నీట్గా ఉంటుంది. సో ఫ్రై చేశాక వాటర్లో మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి వాటిని. విలేజ్లో ఉండే వాళ్ళకైతే ఎండు చేపలు రొయ్యలు దొరుకుతాయండి. సిటీలో ఉండే వాళ్ళకైతే చాలా కష్టం దొరకడం. నా చిన్నప్పుడు మా విలేజ్లో బుట్టలో అమ్మేవాళ్ళు రొయ్యలు ఎండు చేపలు అనుకుంటూ మా అమ్మ తీసుకునేది. బట్ ఇప్పుడు ఎవ్వరూ అలా అమ్మట్లేదు. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కేలోపు పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. 6 or 7 పచ్చిమిర్చిని అయితే కట్ చేశాను. ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని వేసేసాను. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా కట్ చేశాను. పచ్చిమిర్చి వేసాక నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేయండి. వాటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. సో సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మనం ముందుగా వాష్ చేసుకున్న ఎండు చేపల్ని వేసేయండి. ఎండు చేపలన్నీ వేసేసాక మంచిగా వాటిని ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు నేను ఒక టమాటాలని కట్ చేశాను. 6 టమాటాలు తీసుకున్నాను. 6 టమాటాలని కట్ చేశాను. అవి ఫ్రై అయ్యేలోపు కట్ చేసుకుంటాను.
పెద్ద పెద్ద.
కట్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకొని అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ తీసుకున్నాను. దాన్ని ఫ్రై చేశాక నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను.
ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం అంతా చక్కగా కలపెట్టుకోండి, ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక టమాటాలని వేసేస్తాను. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలని వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసాక ఒకసారి కలబెట్టేస్తున్నాను. సో ఎంతమందికి ఇష్టమో ఎండు చేపల కర్రీయో చెప్పండి కామెంట్లో. ఆంధ్ర వాళ్ళు ఎలా వండుతారో తెలీదు, తెలంగాణ వాళ్ళు అయితే ఇలానే వండుతారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అంతా కలిసేలాగా ఒకసారి కలబెడతాను. ఇంకా కొద్దిసేపు కుక్ అవ్వాలి కదా, మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసేసి ఒకసారి చక్కగా కలబెట్టండి. నెక్స్ట్ కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే సరిపోతుంది. కారం వేసాక మళ్ళీ ఒకసారి కలబెట్టండి చక్కగా. వండేటప్పుడు మాత్రం స్మెల్ చక్కగా వస్తుంది వట్టి చేపల కర్రీ. కలబెట్టాక మనం ఇప్పుడు కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వాటర్ వచ్చేసి మరీ కొన్నే తీసుకుందాం. కర్రీ అంతా మునిగేంత వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అయితే టేస్ట్ ఉండదనమాట. సో కొద్దిగానే వాటర్ పోస్తున్నాను. మాకైతే ఈ కర్రీ ఒక్క పూటలో అయిపోతుంది, లిమిట్గానే వండుకుంటున్నాము. కర్రీ వండేటప్పుడైతే చాలా పేషెన్సీ ఉండాలి. పేషెన్సీ లేకపోతే కర్రీ వండలేము. కిచెన్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. సో ఇప్పుడు కుక్ అవుతుంది కదా, మూత పెట్టేసి మరొక 10 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వండి బాగా. మూత తీసేసాక ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి.
చూపించేసి చూపించి కిందికి తీసి
ఆయిల్ అంతా పైకి తేలాక కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మరొకసారి కలబెట్టుకోండి చక్కగా.
ఇప్పుడు కలబెట్టండి.
గ్రేవీ గ్రేవీగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, గ్రేవీ మంచిగా కనిపిస్తుంది. వాటర్ అంతా బాయిల్ అయిపోయాయి. సో కర్రీ కూడా ఉడికేసింది already, curry almost done. Next masala వేసేసుకోవడమే. ఇంకా మసాలా వేసేసిన తర్వాత మరొకసారి కలబెట్టుకొని ఇంకా అంతే, ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత చక్కగా గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుందో. టమాటాలు అన్నీ కుక్ అయ్యాయి. సో ఇంకా తిన్నాక చెప్తాను ఎలా ఉందో. లాస్ట్ వరకు చూడండి, తినే వీడియో కూడా యాడ్ చేశాను.
ఇంకొకసారి కూడా కుక్ చేసుకోవడం బెస్ట్. మసాలా వేసాం కదా, మరొక 1 మినిట్ పాటు కుక్ చేయండి. దించేటప్పుడు వీడియో తీయలేదు, స్కిప్ అయిపోయింది. సో అన్నం వేసేసుకున్న తర్వాత కర్రీ కూడా వేసేసుకొని టేస్ట్ చేసి చెప్తాను నేను. అన్నం అయితే వేడి వేడిగా పొగలుతుందండి. ఇప్పుడు కర్రీని థిక్గా కలుపుకుంటాను, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
ఇట్లా ట్యాప్ చేయాలి.
హ్మ్.